శాసన మండలిలో ప్రజల గొంతుక బలంగా వినిపించడానికి బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థుల్ని గెలిపించాలని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కోయల ఏమాజీ అన్నారు. ఈ నెల ఇరవై ఏడున జరగనున్న శాసన మండలి ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు అంజురెడ్డి, మల్కా కొమరయ్యను శాసన మండలికి పంపాలని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు సిర్పూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ కొయ్యల ఏమాజీ ఓటర్లకు చేశారు. బెజ్జూరు, దహేగాం, పెంచికల్పేట్, సిర్పూరు మండలాల కార్యకర్తల సమావేశానికి ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా ఏమాజీ మాట్లాడుతూ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా అంజిరెడ్డి, ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థిగా మాల్క కొమరయ్య బీజేపీ అభ్యర్థులుగా పోటీ చేస్తున్నారని తెలిపారు. శాసన మండలిలో ప్రజల గొంతుక వినిపించాలంటే వీరిని గెలిపించాలని కోరారు. డిగ్రీలు పూర్తి చేసుకుని ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న గ్రాడ్యుయేట్ల సమస్యలు పరిష్కారం కావాలంటే బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థి అంజిరెడ్డిని గెలిపించాలని కోరారు. ఉపాధ్యాయులు అనేక సంవత్సరాలుగా సమస్యలో ఉన్నారని బీజేపీ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థి మల్కా కొమరయ్యను గెలిపిస్తే వాటి పరిష్కారానికి కృషి చేస్తారని తెలిపారు. దేశంలో మోదీ నాయకత్వాన్ని బలపరచడానికి బీజేపీని గెలిపించాలని అన్నారు. సమావేశానికి మండల అధ్యక్షులు లావణ్య, ధనుంజయ్, జాడి తిరుపతి, రాజేష్ అధ్యక్షత వహించగా జిల్లా కార్యదర్శి వీరభద్రాచారి, అశోక్ ఆర్య, సీనియర్ నాయకులు కేశవరెడ్డి, వివిధ మండలాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈ నెల ఇరవై ఏడవ తేదీన జరగనున్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ తరఫున పోటీ చేస్తున్న గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థి అంజిరెడ్డి గారికి, ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థి మలక కొమరయ్య గారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి భారీ మెజార్టీతోటి గెలిపించాలని నియోజక సిర్పూరు నియోజకవర్గ ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.
పెంచికల్పేట మండలం.
మరి వీరు వీరిని గెలిపించడం వల్ల మరి నియోజకవర్గంలో రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక మంది నిరుద్యోగుల సమస్యల మీద, మరి ఉపాధ్యాయుల సమస్యల మీద శాసన మండలిలో ప్రశ్నించి ప్రజల గొంతుకగా వీళ్ళు ఆ సమస్యల్ని పరిష్కరించడానికి కృషి చేస్తారని చెప్పేసి మీకు హామీ ఇస్తూ ఉన్నాం. మరి వీరిని గెలిపించడం వల్ల వీరి సమస్యల్ని పరిష్కరించే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చేసి మరి వారి సమస్యల్ని పరిష్కరించడానికి కృషి చేస్తారని చెప్పేసి మేము భారతీయ జనతా పార్టీ నుంచి ఓటర్లకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కాబట్టి మరి రాబోయే ఎన్నికల్లో ఒక భారతీయ జనతా పార్టీ ఒక మంచి పార్టీ, ఓ విలువ కలిగినటువంటి పార్టీ, ఓ ప్రజల కోసం అహర్నిశలు పనిచేస్తున్నటువంటి పార్టీ, మరి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఓ సుస్థిరమైనటువంటి పరిపాలన, సుపరిపాలన అందిస్తూ మరి అన్ని వర్గాల ప్రజల కోసం సబ్కా సాత్ సబ్కా వికాస్ పేరుతోటి ఈరోజు పనిచేస్తున్నటువంటి పార్టీ బీజేపీ. కాబట్టి మరి బీజేపీని గెలిపిస్తేనే నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరిచినట్టు అవుతుంది. కాబట్టి మరి ఆయనను గెలిపించడానికి, ఆయన నాయకత్వాన్ని బలపరచడానికి మరి ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా బీజేపీకి ఓటేసి గెలిపించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మరి రాబోయే ఎన్నికల్లో కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలో బీజేపీని అధికారంలోకి తీసుకొని వస్తేనే మరి ఇక్కడ అన్ని వర్గాల ప్రజల సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. కాబట్టి మరి ఈ రాష్ట్రంలో కూడా మరి బీజేపీని అధికారంలోకి తేవడానికి ప్రతి ఒక్క ఓటర్లు బీజేపీకి మద్దతు తెలపాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
మాతాకి
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
గెలిపిద్దాం బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థులను, గెలిపిద్దాం బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థులను, ఓటేద్దాం బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థులకు.
గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం.